నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న మహిళలకు ఏపీ సీఎం చంద్రబాబు గారు వరాల జల్లులైతే కురిపించబోతున్నారండి. ఈ ఎన్నికల్లో అఖండ మెజారిటీతో, అఖండ సీట్లతో మనకు గెలుపు సాధించి మనకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా మహిళలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక మహిళలకు సంబంధించి ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి, ముందుగా ఏ పథకాన్ని అమలు చేస్తారు, ఈ పథకాలకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మహిళల కోసం అయితే కీలక ప్రకటన, కీలక పథకాలు అయితే తీసుకురావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇక ఈ నెల పన్నెండవ తారీఖున మన ఏపీ సీఎంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా సీఎం చంద్రబాబు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ప్రకటించినట్లు మహిళలకైతే మనకు వరాల జల్లులు అయితే కురిపించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఉచిత బస్సు ప్రయాణం. తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక మొట్టమొదటిగా అధికారం చేపట్టిన వెంటనే కూడా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పిస్తారు. తర్వాత నుంచి కూడా మనకు నెలకు పదిహేను వందల రూపాయలను అయితే జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు తల్లికి వందనం పేరుతో పిల్లలను బడికి పంపే తల్లులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. దీంతోపాటు అనేక రకాల పథకాలను అయితే అమలు చేయబోతున్నారు అనమాట. ఇక మరిన్ని పథకాల సమాచారాన్ని మీకు త్వర త్వరగా అందిస్తూ ఉంటాను. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.